శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. సర్వమంగళాయ నమః. ఈరోజు ఈ యొక్క ఉద్యోగ రేఖ, విద్యారేఖ, రవిరేఖ, ఐశ్వర్య రేఖ ఇట్లా 33 పేర్లు ఉంటాయి. గురించి గతంలో భోగాలు అనేటువంటివి కామకళా విషయాలకి నిలయమని, దీనికి సూర్యరేఖ బలంగా ఉండాలని తెలియజేసాం. అయితే వాహనము, విచిత్ర శకటము, వాహన యోగము, ఖ్యాతులకి, పేరు ప్రఖ్యాతులకి, గృహ చేయాది భోగాలు, గృహం యొక్క చేయాది భోగాలకి సూర్యరేఖ బలంగా ఉన్న కొరత ఉండదు. ఈ సూర్యరేఖ బలంగా ఎవరికైతే ఉంటుందో వాహన యోగానికి కానీ, అదేవిధంగా విచిత్ర శకటాలకు కానీ, వాహన యోగానికి కానీ, సుఖ సౌఖ్యాలకు కానీ, గృహ యొక్క చేయాది భోగాలకి కానీ సూర్యరేఖ బలంగా ఉంటే ఏ కొరత రాదు. అదేవిధంగా ఊర్ధముఖ రేఖలు శుభ ఫలాలను శ్రేయస్సు, ఊర్ధముఖ రేఖలు శుభ ఫలాలను, శ్రేయస్సును, శుభదాయకము, ఉత్తమని తెలియజేస్తున్నారు. ఈ రేఖలో ఊర్ధముఖ రేఖలు అంటే ఇలా పైకి పోతుంటాయి. ఈ విధంగా ఈ రేఖలో ఊర్ధముఖ రేఖలు ఈ విధంగా ఉంటే శుభ ఫలితాలు, శుభ ఫలాలు వస్తాయని, శ్రేయస్సు కలుగుతుందని, శుభదాయకమని, ఉత్తమమని తెలియజేస్తున్నారు. అదేవిధంగా ధనరేఖ మీద ధనరేఖ కూడా ఉండి, ధనరేఖ ఉండి విశేష ఫలదాయకంగా ఉండును. అదేవిధంగా దీంతోపాటు ధనరేఖ మీద కూడా ఉన్నా ఈ ధనరేఖ కూడా ఈ విధంగా పైకి పోయే రేఖలు ఉంటే విశేష ఫలము, విశేష అభివృద్ధి కలుగును. అంటే రవిరేఖతో పాటు ఈ రవిరేఖతో పాటు పైకి పోయే రేఖలు ధనరేఖలో కూడా ఉంటే విశేషమైన ఫలదాయకం కలుగును. అదేవిధంగా చేతిలో శని స్థానము చేరేవి ధనరేఖ. అంటే ఈ రేఖ ఎవరికైతే ఇది శని స్థానం, ఇది గురువు, శని, రవి, బుధ. చేతిలో శని స్థానం చేరేవి ఏ రేఖ అయినా ధనరేఖ అవుతుంది. శని స్థానంకి వచ్చి ఎక్కడి నుంచి పుట్టి ఎక్కడ చేరినా చేతిలో శని స్థానం చేస్తే అది మాత్రం ధనరేఖ అవుతుంది. అదేవిధంగా రవి ఎక్కడ పుట్టి ఎక్కడ పుట్టి రవి స్థానం అని చేస్తే అది రవిరేఖ అవుతుంది లేదా సూర్యరేఖ అవుతుంది. అదేవిధంగా రవిరేఖకు యశస్సు రేఖ అని, విద్యారేఖని, ఉద్యోగ రేఖని, శిరోరేఖ అని తెలియజేస్తున్నారు. అదేవిధంగా శిరోరేఖ కూడా కొన్నిసార్లు విద్య విష మనకి విద్యా ఉద్యోగ రేఖలు ఈ శిరోరేఖ కూడా కొన్నిసార్లు తెలియజేస్తుంది. ఈ శిరోరేఖ ఎంత బాగుంటే అంత బాగా మంచి ఉద్యోగం వస్తుంది, మధ్య విద్య కలుగుతుంది. అంటే ఈ రేఖ లేకపోయినా ఇది అనేటువంటిది, ఈ శిరోరేఖ అనేటువంటిది, ఇది శిరోరేఖ ఎంత బాగా ఉంటే అది విద్య, మంచి విద్యను అందిస్తుంది, మధ్య ఉద్యోగాన్ని కల్పిస్తుందని తెలియజేసినారు. రవిరేఖ ఉంటే అదృష్టం వస్తుంది. ఈ రవిరేఖ ఉంటే మాత్రం ఏదో ఒక రోజు వారికి అదృష్టం వస్తుంది, పేరు ప్రఖ్యాతులు కలుగుతాయి, గౌరవాదులు కలుగుతాయి. ఒక్కొక్కసారి ధనరేఖ లోటును తీర్చును. ఈ రవిరేఖ అనేటువంటిది ఈ ధనరేఖ లేని లోటును కూడా తీర్చే గుణము ఈ రవిరేఖకు ఉంటుంది. ధనరేఖ లేకపోతే రవిరేఖే ధనరేఖ లోటును తీర్చి ధనం వచ్చేటట్లు చేయును. అదేవిధంగా ధనమే ప్రధానం కాదు, పేరు ప్రఖ్యాతులు సంపాదించాలనుకునే వారికి ఈ రవిరేఖ ఉండటం మంచిది. చాలామంది దాన ధర్మాలు చేస్తుంటారు. అంటే మామూలుగా ఇది ఎందుకు చేస్తుంటారు? తన ఫోటో పేపర్లో పడాలని, టీవీలో పడాలని లైవ్ ఇస్తూ ఉంటారు. అయితే చాలామంది అలాంటి వారు పేరు ప్రఖ్యాతుల కోసం తనకు సంపద బాగుంది, మాకు పేరు ప్రఖ్యాతులు కూడా కలగాలని కోరుకుంటారు. పేరు ప్రఖ్యాతులు కావాలని కోరుకునే ప్రతి ఒక్కరికి ఈ రవిరేఖ ఉండుట చాలా అవసరము. పేరు ప్రఖ్యాతులు కావాలని కోరుకునే వారికి ఈ రవిరేఖ ఉండటం మాత్రం చాలా అవసరము, ఉత్తమము కూడా. అదేవిధంగా ఇది ధనాన్ని ఆర్జించుటే కాక కీర్తిని కూడా కలిగించును, గౌరవాన్ని పెంపొందించును, ఉద్యోగాన్ని, పేరు ప్రతిష్టలను, బిరుదులను, సన్మానాలను పొందుటకు ఈ రేఖ ఉండటం మంచిది. ఉద్యోగం పొందాలన్నా, పేరు ప్రతిష్టలు పొందాలన్నా, బిరుదులు సన్మానాలు రావాలన్నా ఈ యొక్క రవిరేఖ ఉండట చాలా శ్రేయస్కరము. అంటే మనం దానం చేసిన పేరు ప్రఖ్యాతులు రాలేదంటే కారణం ఈ రవిరేఖ లేకపోవడమే. ఈ కోట్ల రూపాయల ఆస్తి ఉండి కూడా చాలామందికి పేరు ప్రఖ్యాతులు ఉండవు, ఎక్కడో పడి ఉంటారు, చేసేసి పోతూ ఉంటారు, ఇంకా తెల్లారి మర్చిపోతుంటారు ఆ ఒక్క నిమిషమే. అలాంటి వారికి ఈ రేఖ లేనట్టుగా మనం భావించాలి. ఈ రేఖ ఉంటే కొద్ది దానం చేసినా, కొద్ది సాయం చేసినా పేరు ప్రఖ్యాతులు విపరీతంగా కలుగుతాయి. అదేవిధంగా ధనరేఖ, ఈ ధనరేఖ అనేటువంటిది ఎప్పుడు కూడా గులాబీ వర్ణం ఉండాలి, గులాబీ రంగు ఉండాలి. ధనరేఖ అనేటువంటిది గులాబీ వర్ణంలో ఉండాలి, గులాబీ రంగులో ఉండాలి. అదేవిధంగా మెత్తగా ఉండాలి, గులాబీ రంగు మెత్తగా ఉండాలి, మెత్తగా. ఇది ధనరేఖ, ధనరేఖ గులాబీ రంగులో ఉండాలి, మెత్తగా ఉండాలి. అదేవిధంగా రబ్బర్ వలె, రబ్బర్ లాగా ఉండాలి, మృదుత్వం కలిగి, రబ్బరు లాగా మృదుత్వం కలిగి ఉండాలి.
మృదుత్వం కలిగి ఉండాలి. ఎర్రని రేఖలు, ఎరుపు రేఖలు, ఎర్రని ఎరుపు రేఖలు అంటే ధనరేఖ అనేది ఎరుపు రేఖలాగా ఉండాలి, ఎరుపు కలర్లో ఉండాలి. అప్పుడు అలాంటి వారికి ఐశ్వర్య ప్రాప్తిని చేకూర్చును. ధనరేఖ ఉండడం కాదు, ఈ రంగు, ఈ యొక్క రేఖ యొక్క రంగును కూడా చూడాలి. అయ్యా నా ధనరేఖ ఉందా ధనం లేదంటారు, ఆ ధనరేఖతో పాటు ఆ రంగు చూడాలి, గులాబీ రంగు చూడాలి, మెత్తగా ఉందా లేదా చూడాలి, రబ్బరుగా ఉందా లేదా చూడాలి, మృదుత్వం ఉందా లేదా చూడాలి, ఎరుపు రంగు లేక ఉన్నాయా లేదా చూడాలి. అలాంటి అన్ని లక్షణాలు ఉంటే ఖచ్చితంగా వారికి ధనం వచ్చి చేరును. అదేవిధంగా రవిరేఖ కింద రవిరేఖ లేన రవివేలు కింద రవిరేఖ లేనప్పటికీ నక్షత్రం ఉన్నను చాలా శుభదాయకము, గొప్పది. ఇప్పుడు మనం ఇందాకనే చెప్పుకున్నాం, ఈ రవిరేఖ లేదు, ఈ రవిరేఖ లేనప్పటికీ ఈ రవి స్థానంలో నక్షత్రం ఉంది. రవిరేఖ లేనప్పటికీ రవి స్థానంలో నక్షత్రం గుర్తు ఎవరికైతే ఉంటుందో వారికి చాలా శుభదాయకము, చాలా గొప్ప విషయము, గొప్పది కూడా. ఈ నక్షత్రం ఉన్నవారు చాలా గొప్పవారు కూడా అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా రెండు నక్షత్రాలున్నా ఇక్కడ ఈ స్థానంలో పక్క పక్కనే కానీ నక్షత్రం అనేది ఎలా అయినా ఉండొచ్చు, ఇలా పక్క పక్కనే కానీ లేకపోతే ఎలా కానీ ఎదురెదురుగా కానీ రెండు నక్షత్రాలు రవిస్థానంలో ఎవరికైతే ఉంటాయో వారికి రాజ్య అధికారం కలుగును, వారికి రాజ్యం అధికారం కలుగును. రాజకీయ లేదా రాజతుల్యమైనటువంటి రాజసంపత్తితో కూడినటువంటి ఐశ్వర్య ప్రాప్తి కలుగును, ఐశ్వర్యాన్ని పొందుదురు. అడ్డుగీతలు మాత్రం ఉండరాదు. ఈ నక్షత్రాలు ఉన్న చోట ఈ అడ్డురేఖలు ఉండకూడదు. మామూలు నక్షత్రం అయితే ఇలా చిన్నది కూడా, ఈ అడ్డురేఖలు ఇలా ఉండరాదు. అడ్డురేఖలు మాత్రం నక్షత్రంలో ఉండరాదు. అట్లా అడ్డురేఖలు కానీ వడ్లగింజ రేఖలు కానీ ఉంటే అమర్యాద పాలగుదురు, అపఖ్యాతి కలుగును, కొన్నిసార్లు ధన నష్టం కూడా కలుగును. అంటే ఈ నక్షత్రం అనేటువంటిది ఇంతవరకు లిమిట్ ఉండాలి. ఈ అడ్డురేఖలు ఉండకూడదు, ఎలా ఉండాలి? అడ్డురేఖలు అనేవి లేకుండా చిన్నదిగా ఇట్లా నక్షత్రం అంతవరకు ఉండాలి. అలా కాకుండా ఇలా ఉండి ఇలా ఉండి అడ్డురేఖ ఇలా పోయిందనుకో బయటకు వచ్చేయాలి, మనకి అపఖ్యాతి కలుగును, కొన్నిసార్లు ధన నష్టం కూడా కలుగును. అదేవిధంగా గుర్ర పందాలు వ్యాపారంలో నష్టాలు కలుగును, రేసుల్లో కూడా నష్టాలు కలుగును. ఈ నక్షత్రం ఉండి నక్షత్రానికి అడ్డంగా ఒక రేఖ ఉంటే గుర్ర పందాలు రేసుల్లో కూడా వ్యాపారంలో కూడా నష్టం కలుగును. ధనరేఖలో కానీ ఈ విధంగా ఉంటే ధన నష్టం కలుగును. ఈ ధనరేఖలో నక్షత్రం ఉండి, ఈ ధనరేఖలో నక్షత్రం ఉంది, నక్షత్రం ఉండి ఒక అడ్డురేఖ పోయింది అనుకోండి, ఒక అడ్డురేఖ ఉంటే వారికి ధన నష్టం కలుగును. రవిరేఖలు కానీ ఉంటే అపకీర్తి కలుగును. అదేవిధంగా రవిరేఖ శిరోరేఖ దగ్గర, రవిరేఖ శిరోరేఖ దగ్గర ఆగిన ఈ రవిరేఖ అనేటువంటిది ఇలా హృదయరేఖ ఉంది. ఈ రవిరేఖ అనేటువంటిది శిరోరేఖ వచ్చి శిరోరేఖ దగ్గర ఆగింది. రవిరేఖ శిరోరేఖ దగ్గర ఆగి తిరిగి హృదయరేఖ నుండి ఇక్కడ మళ్ళీ ఇదే స్థానంలో ఇది వచ్చింది, మళ్ళీ హృదయరేఖ అంటే ఇక్కడ దాకా వచ్చి ఆగింది, మధ్యలో లేదు. తర్వాత హృదయరేఖ పైన బయలుదేరింది, ప్రారంభమై రవిస్థానం చేరిన, ఈ రవిస్థానం చేరిపోయింది. ఇక్కడ శిరోరేఖ దాకా రేఖ దగ్గర దాకా వచ్చి రవిరేఖ ఆగిపోయి మరలా ఈ హృదయరేఖ పైన వచ్చి ప్రారంభమై ఈ రవిస్థానం ఎవరికైతే చేరుతుందో ఆ రవిరేఖ వల్ల మధ్య వయసులో అంటే 35 సంవత్సరాల కాలం వరకు సమస్త వ్యవహారాల్లో అనుకోని ఆటంకాలు ఏర్పడును. ఈ విధంగా ఆగిపోయిన రేఖ వల్ల సుమారుగా 35 సంవత్సరాల వరకు అనుకోని ఆటంకాలు ఏర్పడి అనేక సమస్యలు ఏర్పడి అనేక అవంతరాలు ఏర్పడుచుండును. చేసే వ్యవహారాల్లో కానీ చేసే పనుల్లో కానీ అనేక అవంతరాలు ఏర్పడి పనులు చక్కబడవు. అదేవిధంగా బుద్ధిరేఖ నుండి హృదయరేఖ వరకు 3 భాగాలు అనుకో, అంటే బుద్ధిరేఖ నుండి చివరి రవిస్థానం వరకు చేరిన అంటే ఇది ఇక్కడ ఇది ఏంటంటే 55 సంవత్సరాలు, 55 సంవత్సరాల నుండి వీరికి అభివృద్ధి ప్రారంభమగును. హృదయరేఖ నుండి ఎవరికైతే రేఖ బయలుదేరి అంటే ఈ రేఖలు అనేటువంటి దిగువకు ఉన్నాయా లేదు కూడా చూడాలి. పైకి ఉంటే 55, కొంచెం కిందకు ఉన్నాయి అనుకో 45 సంవత్సరాల నుండి వారికి అభివృద్ధి ప్రారంభమగును. అదేవిధంగా ఈ రవిరేఖ అనేటువంటిది చూడండి ఎలా ఉంది, ఎలా ఉంది. ఈ శని స్థానం, ఈ శనిరేఖ కూడా అంతే, శనిరేఖ కూడా ఎక్కడ దాకా వచ్చి ఆగింది, మళ్ళీ దీనిపైన ఆగింది. వారికి కూడా బుద్ధిరేఖ 35 సంవత్సరాల వరకు అనేక కష్ట నష్టములు పడి ఆ తర్వాత పైన 55 సంవత్సరాలు తర్వాత ఆర్థిక సమస్యలు నుండి కోలుకొని ధన నష్టం నుండి కోలుకొని మళ్ళీ యథాస్థితిగా తన పునః వ్యాపారం అయితే వ్యాపారం, ఉద్యోగం అయితే ఉద్యోగంలో అభివృద్ధి చెందుతురు. అదేవిధంగా ఈ శుక్రస్థానంలో అడ్డురేఖలు నిలువు రేఖలు ఎలవగా జల్లిన గుర్తులు ఉంటే ఎక్కువగా ఉండకూడదు. ఈ రేఖలు ఉన్న ఎడల వారికి కామం అధికంగా ఉంటుంది, కానీ నిరంతరము మనోవేదన కూడా ఉంటుంది. ఈ చంద్రస్థానంలో కూడా ఈ విధంగా జల్లెడ రేఖలు ఎక్కువగా ఉంటే మనశ్చాంచల్యం ఉంటుంది, మనశ్చాంచల్యం ఉంటుంది. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.